చేయండి పైకి. వద్దు, వద్దు, పార్టీ నష్టపోతుంది, పార్టీ నష్టపోతుంది, పార్టీ నష్టపోతుంది. జై టీడీపీ.
టీడీపీలోకి చేర్చుకోవద్దు, చేర్చుకోవద్దు. అంబటి ప్రసాద్ని టీడీపీలోకి చేర్చుకోవద్దు, అంబటి ప్రసాద్ని టీడీపీలోకి చేర్చుకోవద్దు.
జై జనసేన, జై టీడీపీ.
అంబటి ప్రసాద్ని టీడీపీలోకి చేర్చుకోవద్దు, చేర్చుకోవద్దు. అంబటి ప్రసాద్ని టీడీపీలోకి. ఇప్పుడు మా అధ్యక్షుడు ఉన్నాడు కదా రాంబాబు గారు, రాంబాబు గారిని కూడా సంప్రదించకుండా రాత్రి ఆ మాట చెప్పించుకుని ఈ రోజున కమిటీ వేసాడంటే దానికి అర్థం ఏంటి?
స్కూల్లో తల్లిదండ్రులు ఎవరు అంటే వైసీపీ పార్టీ వాళ్ళని పిలిచి విద్యా కమిటీ వేస్తారా? ఎవరికి చెప్పారండి విద్యా కమిటీ విషయం అండి?
కనీసం డీజిన అంటే ఎవరికి చెప్పలా,
నిన్న టవల్ వేయించుకున్నాడు, విద్యా కమిటీ వేయించాడు.
చేపించాడు అంటే దానికి అర్థం ఏంటి?
ఎవరండి పార్టీ విద్యా కమిటీ? పార్టీ నష్టపోతుంది, పార్టీ నష్టపోతుంది, పార్టీ నష్టపోతుంది.
డామ్ డామ్ కార్పొరేటర్ అధ్యక్షుడు వేస్ట్.
డివిజను కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ ఈరోజు ఈ సమావేశము 50 డివిజన్ మొత్తం కార్యకర్తలు అయితేమి నాయకులు అయితేమి కూర్చోవటం జరిగింది. ఎందుకు కూర్చుంటున్నారంటే ఇక్కడ డివిజన్ అధ్యక్షుడు రాంబాబు గారు ఉన్నారు. రాంబాబు గారిని సంప్రదించారని తెలిసింది అందరికీ, ఈరోజు తెలిసింది. నిన్న అంబటి ప్రసాద్ అనే వ్యక్తి కార్పొరేటర్గా వైసీపీ నుంచి టవల్ వేయించుకున్నాడు అనేది క్లారిటీగా వీళ్ళందరికీ ఈరోజు తెలిసింది, నిన్న జరిగిందంట అది. కానీ అతను వల్ల ఎంత నష్టపోయారో ప్రజలు, ఈ డివిజను ఎంత నష్టపోయిందో ప్రతి ఒక్క కార్యకర్తకి తెలుసు. ఒక వైసీపీ కార్యకర్త లేదు, ఒక టీడీపీ కార్యకర్త లేదు, ఒక కుంటోళ్ళు గుడ్డోళ్ళు ప్రతి ఒక్కళ్ళని హింసించి బొంకు వాళ్ళని కానీ, అరటికాయల బండి వాళ్ళని కానీ, దుప్పట్లు అమ్మే వాళ్ళని కానీ, నీటి పంపుల వాళ్ళని కానీ, ఎవరిని సమోసాలు అమ్మే వాళ్ళని ఎవరిని వదిలిపెట్టలా. అదిగో పక్కనే ఉన్నాడు బజ్జీలు వేసుకుని ఆయన, బజ్జీ బండి నువ్వు ఇక్కడ ఎట్టేస్తావు, నేను కార్పొరేటర్ నాకు చెప్పకుండా అంటాడంట. ఈ విధంగా అందరినీ నరకం చూపిస్తే ఇప్పుడు వ్యక్తిగతంగా స్వలాభం కోసం వైసీపీలోకి వచ్చి అతను ఎవరో ఎవరికి తెలియదు, రాజకీయ నాయకుడు కాదు, స్వలాభం కోసం వచ్చాడు, స్వలాభం పొందాడు. ఈరోజు కోటి రూపాయల దాకా కలెక్షన్ చేశాడు. వెంచర్ల మీద అయితేమి, పంపుల మీద అయితేమి, అదిగో దొంగ పంపులు కానీ ఎన్నున్నాయో రేపు తీస్తే వస్తాయి బయటికి.
అదే మా ఇళ్ళ దగ్గర మా ఇంటి పక్కనే మొన్న మీడియా ముందు మీ అందరికీ చెప్పాం, బోర్ ఎక్కడండి వేసుకునేది, బోర్ ఎక్కడ వేస్తారు, ప్రజలకు వేసే బోరు ఇంటి ముందు వేసుకున్నాడు, ఇంట్లో లాక్కుంటాడంట, ఇంటి ఖాళీ స్థలంలో వేశాడు. డిఈ గారిని అడిగితే ఒకటి బోర్ బిగించేశారు, రెండోది ఇంటి ముందు ఉంది. ఈ రోజుకు దాన్ని కమిషనర్ గారు చెప్పినా కూడా పట్టించుకోలేదు. మురుక్కాలువ తీసే వాళ్ళని తీపిచ్చడు. అతను కలెక్షన్ సాయంత్రానికి ఎంత వచ్చింది, నాకు ఇంటికి ఎంత డబ్బులు చేరినాయి, ఇది తప్ప ఇంకోటి చూడలేదు. టీడీపీ తరఫున పోటీ చేసిన హనుమంతరావు గారు ఓడిపోయారు గతంలో. ఇప్పుడు వీళ్ళందరూ సంప్రదించి పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సమావేశమయ్యి మీ అందరికి ఇష్టమైతే చేర్చుకుంటాము అని ఒక్క మాట అంటే సంతోషపడేవాళ్ళు. అది సార్ ఇష్టము, మీ ఇష్టం సార్ అని చెప్పేవాళ్ళు. కానీ ఈరోజు మానసికంగా కార్యకర్తలు మొత్తం బాధపడుతున్నారు. నేను కూడా వైసీపీ నుంచే వచ్చా, కానీ గెలవక ముందు వచ్చాం, గెలిపించుకున్నాం. గెలిచిన తర్వాత అతను అవసరం లేదు. రేపు కార్పొరేషన్ ఎలక్షన్కి వెళ్ళాలి, రేపు ఇంకొక మన పార్టీ వాళ్ళు నిలబడతారు, వీళ్ళకి రేపు పొద్దున ఓట్లు పడతాయి. అతను వస్తే ఎవరిని సంప్రదించకుండా రేపొద్దున ఓట్లు ఎలా వస్తాయి? రేపు కార్పొరేషన్ మళ్ళీ అసలు మాకు తెలిసిన దగ్గర నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ వైసీపీ కానీ ఇక్కడ మెజార్టీ లేని డివిజన్ ఇది. 50వ డివిజన్లో ఈరోజు మన ఎమ్మెల్యే గారికి మెజార్టీ తెచ్చుకున్నారు. వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ జనసేన కానీ అందరూ కలిసి కూటమి గెలిపించుకున్నారు. ఈరోజు అతను ఒక్కడి కోసం టవలేపించి ఇంతమంది కార్యకర్తలని అందరినీ బాధ పెట్టారని చెప్పి అనుకుంటున్నారు. మేము ఈ పార్టీ వాళ్ళని కనీసం మినిమం బూత్ ఇన్ఛార్జీలు కానీ కనీసం ఏజెంట్లుగా ఉన్న వాళ్ళని కానీ ఎవరినైనా సంప్రదించారా? ఏమి వీళ్ళందరూ ఓట్లు వేయలేదా? వీళ్ళందరూ గెలిపించుకోలేదా? పౌరుషంతో వాళ్ళు అతను డబ్బులు పంచాడు, బియ్యం పంచాడు. ఏ వ్యక్తిగతంగా అతనేమొద్దు, అతనితో 10 మందిని రియల్గా వచ్చే వాళ్ళని, స్వలాభం లేని వాళ్ళని తీసుకొని ఏమైనా వచ్చి వేసుకున్నాడు టవలో చెప్పమనండి. ఇక్కడున్న వాళ్ళు ఎవ్వరు ఏం ఆశించకుండా ఓట్లేసి గెలిపించుకున్నారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అందుకని దయించి మేము మన దామచర్ల గారికి, ఎమ్మెల్యే గారికి ఏం చెప్తున్నామంటే, ఇంతమంది మనసులు బాధ పెట్టి అతన్ని పార్టీలోకి తీసుకొచ్చి మమ్మల్ని మళ్ళీ ఎప్పట్లాగా ఊబిలోకి దించటమేనని బాధపడుతున్నారండి అందరూ. ప్రతి ఒక్కరూ చెప్పలేక బయటికి అధికారం వచ్చి మనం ఏంది ఈ పరిస్థితిలో ఉన్నాము, అధికారంలో ఉన్నామా లేమా అని బాధపడుతున్నారు. సార్ మీరు మమ్మల్ని ఏం అపార్థం చేసుకోవద్దు, కార్యకర్తలు అందరూ బాధపడుతున్నారు, అందువల్ల మేము మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. మీరు అతను మాత్రం డిలీట్ చేయండి అని మేము ఈ సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
శ్రీనివాసులు, 50వ డివిజను. నేను మా డివిజన్లో మాది జయప్రకాష్ కాలనీ మాది. అయ్యి అంబడి ప్రసాద్ అనే వ్యక్తి మాత్రం చాలా ఘోరమైన వ్యక్తి, ఏదైనా ఘోరమైన వ్యక్తి అతను. ఏది ప్రతి ఒక్కరిని అందరినీ మన డివిజన్లో వాళ్ళందరినీ కూడా కలిపి చాలామందిని ఇబ్బంది పెట్టినవాడు. ఎలక్షన్ టైంలో కూడా మాది వస్తుంది, మీ అంతు చూస్తానని నా ముందు కూడా శబ్దం చేశాడు. నేను మా అమ్మాయి మ్యారేజ్ టైంలో కూడా నాకు పెక్షి చేసుకోవటానికి కూడా అవకాశం లేకుండా తెల్లవారి అమ్మాయిది మ్యారేజ్ అయితే 10 మందిని కుర్రోళ్ళను పంపించి నన్ను దారుణంగా ఇది చేశాడు. నాకు కరెంటు కావాలి అయ్యా, నేను సైడ్ ఆరం వేసుకుంటానంటే నువ్వు మెల్ల నాకు కండ వేసుకొని వస్తే నేను ఇస్తానని నాకు ఇందాక ఇది చెప్పేసేసి అందరిని కూడా చాలా ఇబ్బంది పెట్టాడు. కాబట్టి ఇలాంటి కార్పొరేటరు మళ్ళా మేము డివిజన్లోకి తీసుకొచ్చి మళ్ళీ కూటమిలో తీసుకురావాలంటే చాలా దారుణంగా ఉంది. కాబట్టి ఇలాంటి వాడు మాకు అక్కర్లేదు. దయచేసి జనార్దన్ గారికి మేము కోరుకునేది ఏంటంటే ఇతను రావద్దు అని కోరుకుంటున్నాము. అని మీరు దయచేసి చెప్పండి అని మేము అందరి ప్రజలతో కూడా మేము మాట్లాడాము. మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు. ఇవాళ మాకు మా డివిజను చింతపల్లి రాంబాబు గారు కూడా ఏమన్నారంటే, అయ్యా నేను రాత్రి ఈ మాట మాట్లాడాను, మిమ్మల్ని కనుక్కోలేదు కాబట్టి అందుకని అందరినీ ఈ రోజున పిలిచి అందరిని కనుక్కోవాలనిపించింది. మాకు రాత్రి తెలిసిన తర్వాత చాలా బాధాకరం అనిపించింది. ఇంత వరస్ట్ అనే కార్పొరేటర్ మాకు 50వ డివిజన్లో ఉన్న అతను మరి ఎక్కడ లేడు. కాబట్టి అతను మాకు అవసరం లేదు. మాకు దయించి మమ్మల్ని మా అర్థం చేసుకోండి. నేను ఎందుకు చెబుతున్నానంటే కసిగా చెబుతున్నాను నేను అందరికీ. అది ఒక పనులు ఏదన్నా మన పనులు ఉంటే మనకి ఎందుకు అవ్వు అని నేను అడుగుతున్నాను. మన పని మనం చేసుకున్నాం. అన్నగారిని జనార్దన్ గారిని నేను చాలా కోరుతున్నాను, మీరు ఇతన్ని అతన్ని మీరు చేర్చుకోవద్దన్న మన పార్టీలో చేర్చుకున్నారంటే చాలా మనం ఇబ్బంది పడతాం. ఈరోజు అతని కోసము, వాళ్ళ ఉద్యోగాల కోసము, అతని పనుల కోసము మన కాడికి వస్తున్నాడు. అది మీరు అర్థం చేసుకొని దయించి మా మీద కోపపడకోకుండా మీరు చెప్పినందుకు దయించి మమ్మల్ని నేను సెలవు తీసుకుంటున్నాను. స్వార్థపరుడు కాబట్టి నేను చెప్తున్నానన్న, అది నాకు తెలుసు. గతంలో అనేక ఇబ్బందులు పెట్టాడు ఆయన. అది అర్థం చేసుకొని మేము సెలవు తీసుకోగలం. నా పేరు తుపాకులు శ్రీనివాసులు, 50వ డివిజను. నేను రెబల్ క్యాండిడేట్గా వేసాను నేను. అందుకే నాకు తెలుసు అతని మీద ఏమిటి అనేదానికి. నేను పడ్డ బాధ తెలుసు. నాతో పాటు కూడా చాలామంది బాధలు పడ్డారు 50వ డివిజన్లో, అది అందరికీ తెలుసు. రాంబాబు అన్నది టీ కొట్టు కూడా కొట్టి ఆ రోజు ఎంతో బాధ పెట్టిన రోజు కూడా మేము చూసాం. ఏమీ చేయలేకపోయినాం. ఇవాళ గెలిచి ఇబ్బంది పడి అన్నీ చేసుకోడు కూడా ఈరోజు అతను వస్తున్నాడంటే ఇంకా దానికి ఏముంది దారుణంగా లేకపోతే. మీరే అర్థం చేసుకోండి అన్న అని మీకు కోరుతున్నాము.
ఇక రేపు వస్తే ఎంత
ఇక రేపు ఒకవేళ వచ్చాడంటే మా ఇబ్బందులు అంతకంటే ఎప్పుడు పెడతారని మాకు భయంగా ఉంది. కాబట్టి మీ మీద దయించి మీరు అతన్ని చేర్చుకోవద్దన్నా.
చేర్చుకున్నారు.
అది
57 డివిజన్ కార్పొరేటర్గా నేను గతంలో పోటీ చేస్తున్నాను. కానీ ఇప్పుడు ఈ వైసీపీ కార్పొరేటరు మా పార్టీలో చేరటానికి ప్రయత్నించాడు. కానీ అతని వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అతను మాకొద్దని మా కార్యకర్తలు కానీ మేము కానీ కోరుకుంటున్నాం. దయ ఉంచి మా బాధ అర్థం చేసుకొని మన ఎమ్మెల్యే గారు అతను చేర్చుకోకూడదని చెప్పని మేము కోరుకుంటున్నాం.
ఇబ్బంది లేని ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం, కొట్లు పగలగొట్టేయటం, ప్రతి ఒక్కరిని ఏ పని అడిగినా కూడా చేయకుండా ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి చాలా చాలా చేసి ఉన్నాడు. కాబట్టి మాకు ఆ కార్పొరేటర్ అవసరం లేదు. ఇది మేము విన్నవించు. సమస్య కోసం ఇంటికి వెళ్ళినా కూడా మమ్మల్ని పట్టించుకోడు. కాబట్టి మాకు ఈ కార్పొరేటర్ అవసరం లేదు. మానసికంగా ఇబ్బంది పెట్టారు ప్రతి ఒక్కరిని, నన్నే కాదు ప్రతి ఒక్క కార్యకర్తను కూడా.